హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఒకరోజు డైలీ రొటీన్ అండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకా చూడని వీడియోస్ ఏమన్నా ఉంటే ముందుగా అప్లోడ్ చేసిన వీడియోస్ కూడా చూడండి. ఇంకా ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఇక్కడ టీ పెట్టడానికైతే పాలైతే కాచి పెడుతున్నాను. అంటే డే అనేది మనకి టీ లేదంటే కాఫీతోనే స్టార్ట్ అవుతుంది కదా. సో నేనైతే లేవగానే ఫస్ట్ టీ అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ టీ పౌడర్ కూడా మసాలా టీ పౌడర్ అండి. ఇందులోనే మన చుక్కు ఉంటుంది కదా, చుక్కు ఏలక్కాయని పౌడర్ చేసి ఇంకా టీ పౌడర్ అయితే సపరేట్గా తీస్తాము. అందులో అయితే మిక్స్ చేసేసుకుంటాను అనమాట. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, ముందు వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఇంకా టీ అయితే పెట్టేసాను. నెక్స్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు. హస్బెండ్ కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవాల్టి లంచ్కి అయితే ముల్లంగి సాంబార్, నెక్స్ట్ బీట్రూట్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే సాంబార్కి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఆనియన్, టమోటో, గార్లిక్, ఇంకా కరివేపాకు, చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇలా నేను ఏ వంట చేసినా ముందుగానే అన్నీ రెడీ చేసేసుకొని తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ పప్పు అయితే పెట్టేశాను అనమాట స్టవ్ పైన. ఇంకా పప్పు ఉడకంగానే తిరగబాత పెట్టేసుకోవడమే, సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ బీట్రూట్ ఫ్రై కోసం బీట్రూట్ కూడా కట్ చేసుకుంటూ ఉన్నానండి. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఎందుకంటే నేను ఫస్ట్ చేసేటప్పుడైతే అస్సలు తినరండి మా పిల్లలు, మా హస్బెండ్ కూడా కానివ్వండి, అంతగా తినరు. కానీ మా మమ్మీ చేసే స్టైల్లో అయితే చేస్తున్నాను ఇప్పుడు. అది ఎలా అంటే బీట్రూట్ నార్మల్గానే మనం తిరగవాత పెట్టేసేసుకొని లాస్ట్లో ఇంకా బీట్రూట్ ఉడికించేసి దింపుకునే ముందు పల్లీ పొడి ఉంటుంది కదా, మన పల్లీ పొడి అది చల్లామనుకోండి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. మా మమ్మీ అయితే అలా చేస్తుందండి. ఏ ఫ్రై చేసినా కూడా అందులో పల్లీ పొడి అయితే చల్లుతుందన్నమాట. సరే నేను కూడా ఇంకా అలా చేయడం ట్రై చేశాను. ఇంక అప్పటి నుండి క్యారెట్, బీట్రూట్, బీన్స్ ఇలా ఏ వెజిటేబుల్ ఫ్రై అయినా కూడా తింటున్నారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పల్లీ పొడి చల్లితే. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా హస్బెండ్కి లంచ్ ప్యాక్ చేయడం అయితే అయిపోయింది. రైస్, సాంబార్, బీట్రూట్ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారండి. సో హడావిడి లేకుండా మార్నింగ్ ఒక 7 o'clock లేసినా కూడా హడావిడి లేకుండా నా పనులన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడ లంచ్ అయితే ప్యాక్ చేసి పక్కనైతే పెట్టేశాను.
ఇంకా ఇక్కడ మా కోసం అయితే ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ ఇంకా కారం అయితే చేస్తున్నాను. మా పిల్లలకి కారం అంటే చాలా చాలా ఇష్టం. అసలు ఇంకా కారం వద్దు ఈ సమ్మర్ కంటే కూడా వినరండి. ఎప్పుడు చూడు కారం చేయి కారం చేయి అంటారు. సో ఇంకా 3 టైమ్స్ చేసే ప్లేస్లో 1 టైం 2 టైమ్స్ అలా చేస్తున్నాను అనమాట వీక్లీ. ఇంకా వాళ్ళకి నచ్చిందే కదండి చేయాలి. సో కారం అయితే చేస్తున్నాను. దానికోసం ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి, ధనియా, గార్లిక్, కొంచెం చింతపండు అయితే తీసేసుకొని ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకోవడమే. కార చట్నీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫైనల్గా ఇడ్లీ కారంతో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పని అయిపోయిన తర్వాత ఇంట్లో ఇడ్లీ పొడి కూడా అయిపోయిందండి. సో ఇడ్లీ పొడి అయితే రెడీ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇంకా ఇది ఎలా చేసుకోవాలంటే శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి, ధనియా, ఇంకా తెల్ల నువ్వులు ఉంటాయి కదండి. ఈ 5 ఐటమ్స్ ఉంటే మనకి ఇడ్లీ పొడి రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా క్వాంటిటీ విషయానికి వచ్చేస్తే శనగపప్పు ఎంత తీసుకుంటామో ఉద్దిపప్పు కూడా అంతే తీసుకొని ఎండుమిర్చి మన స్పైసీకి తగ్గట్టుగా వేసి ఇంకా ఒకదాని తర్వాత ఒకటి లో ఫ్లేమ్లో వేయించి ఆరబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇడ్లీ పొడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి అన్నిటికీ పెట్టుకోవచ్చు. దోశ పైన అలా స్ప్రింకిల్ చేసేసి కూడా తినేయవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ 2 ఇడ్లీ అయితే పెట్టుకున్నానండి. టేస్ట్ చూద్దామని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇడ్లీ పొడి రెడీ చేసేసాను. ఇంకా మార్నింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే ఇంకా వాటిని అయితే ఎండ పెడుతున్నానండి. టైం అయితే 12 o'clock అలా అవుతోంది. ఇంకా ఎండ చూసారు కదా, వామ్మో ఎండలు అయితే మామూలుగా లేవండి అసలు. మనకి ఏదన్నా అవసరం ఉంటేనే బయటకు వెళ్ళండి, లేకపోతే బయట వెళ్ళకండి. ఎండలు అయితే అలా ఉన్నాయి. ఇంకా అప్పుడప్పుడు కోకోనట్ వాటర్ కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, వాటర్ కానివ్వండి తాగుతూ ఉండండి. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదండి, మాకైతే మిద్దె ఉంది. సో అయినా మేము మిద్దె పైన ఆరపెట్టము. మేము మిద్దె పైనకి వెళ్ళాలంటే పైన ఉండే పోర్షన్లో నుండి మిద్దె పైకి వెళ్ళాలండి. సో అందుకే ఎప్పుడు పైకి వెళ్ళమన్నమాట, ఎప్పుడో ఒకసారి అలా వెళ్తాము. కాబట్టి నేను కిందనే ఆరపెట్టేస్తాను బట్టలు. నెక్స్ట్ ఇక్కడ మా మొక్కలు చూపించి కూడా చాలా రోజులు అవుతుంది కదండి. ఇంకా ఫస్ట్ అయితే ఇది మా మామిడి మొక్క అండి. అంటే మేము తిన్న మామిడి పండులోని గింజని నాటితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇంత పెద్దగా అయింది. నెక్స్ట్ ఇవైతే శనగ చెట్లు అండి. శనగ గింజలు అయితే ఒక 4 అయితే వేశారు మా హస్బెండ్ అయితే. ఇప్పుడైతే ఇంత పెద్ద చెట్లు వచ్చేసాయి. కానీ లోపల శనక్కాయలు వచ్చాయా లేదా అనేది ఇంకా తెలియట్లేదు అనమాట. సో ఇంకా వెనకాల వచ్చి అరటి చెట్టు అండి. ఈ అరటి చెట్టు కూడా చిన్నగా ఉన్నప్పుడు నాటాము, ఇప్పుడు ఇంత పెద్దదయింది. ఇంకా ఎప్పుడు మార్నింగే మా హస్బెండ్ అయితే మొక్కలకు నీళ్ళు పట్టేస్తారు. ఇంకా బట్టలు ఆరేసినప్పుడు ఇలా వచ్చినప్పుడు నేను కూడా కొంచెం వాటర్ అయితే పడుతూ ఉంటాను. ఇంకా ఎండలు కదండి, ఇంకా వాటికి కూడా నీళ్ళు అవసరం కదా. సో మనీ ప్లాంట్ అండి, my favourite plant అనమాట. అసలు ముందు అయితే పెరిగేది కాదు, ఇప్పుడైతే కొంచెం బాగా పెరిగింది. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట దాన్ని చూసినప్పుడంతా. ఇంకా ఇలా మొక్కలకైతే నీళ్ళు పట్టేశాను. ఇంకా డైరెక్ట్గా డిన్నర్కి వచ్చేస్తే ఇవాళ డిన్నర్కి అయితే దోశ, ఇంకా మార్నింగ్ పెట్టిన సాంబార్ ఉంది కదండి, ఆ సాంబార్ అయితే పెట్టి అడ్జస్ట్ చేసేసాను. నేనైతే మోస్ట్లీ మధ్యాహ్నం ఏదైనా కర్రీ చేశాను అనుకోండి, అదే నైట్కి అడ్జస్ట్ చేసేస్తానమాట. నన్నైతే ఫస్ట్ నుండి ఫాలో అయ్యేకైతే తెలుస్తుంది. ఇంకా మీలో ఎంతమంది ఇలా చేస్తారో కింద కామెంట్ చేయండి. అయినా సాంబార్ మాత్రం చేసామనుకోండి, ఆ రోజు మార్నింగ్ పెట్టాను అనుకోండి, మార్నింగ్ ఇంకా లంచ్కి డిన్నర్కి అన్నిటికీ సాంబారే అనమాట. అలా ఉంటుంది మనతో. ఇంకా డిన్నర్ పని అయిన తర్వాత మార్నింగ్ గిన్నెలు కొన్ని ఉంటే వాటిని కూడా కడిగి పెట్టేశానండి. ఎందుకంటే ఇంకా పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా షింకులో గిన్నెలు లేవంటే. సో గిన్నెలు అయితే కడిగేసాను. ఇంకా కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే మా లియో చూసారు కదా ఎంత హాయిగా పడుకున్నాడో. వీడైతే ఇప్పుడు కింద పడుకోవట్లేదండి, బెడ్ పైన లేకపోతే ఇలా చైర్స్లో పైనే పడుకుంటున్నాడు. ఇంకా చూసారు కదా, ఇంకా వీడియో తీస్తున్నాను తెలిసిపోయి ఇంకా లేచి ఇలా కూర్చుంది అనమాట. ఇంకా అయితే హెయిర్ అయితే ఇప్పుడే వస్తుందండి లైట్గా. ఇంకా జీరో కట్ అయితే చేసేసాం కదా, ఎంత క్యూట్గా ఉన్నాడో. నాకైతే హెయిర్ లేకుండానే నచ్చాడు మా లియో అయితే. మీకు ఎలా అనిపించాడు అనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంకా అంతేనండి ఇవాళ చిన్న వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ క్యూట్గా ఉన్నాడా లేదా అన్నాడు కదా, కింద కామెంట్ చేసేయండి, ఓకేనా? బాయ్.